బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. telangana లో మనం చూసుకున్నట్లయితే telangana లో విద్యార్థులకు పంపిణీ చేసేందుకు ఏవైతే పుస్తకాలు ఇవన్నీ కూడా అయితే సిద్ధం చేశారో అవన్నీ మళ్ళీ వెనక్కి అయితే తీసుకెళ్ళిపోతున్నారన్నమాట. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది మనకి. అయితే మొత్తంగా ఇప్పటి వరకు ప్రింట్ చేసి మొత్తం స్కూళ్ళకు పంపించి అన్నీ సిద్ధం చేసి బుక్స్ ఇవ్వడానికి సిద్ధం చేసిన బుక్స్ మళ్ళీ వెనక్కి ఎందుకు తీసుకెళ్ళిపోతున్నారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు అయితే చూడబోతున్నాం. సో ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. సో వివరాల్లోకి వెళ్తే పాఠ్య పుస్తకాలు వెనక్కి తీసుకోవాలి, telangana విద్యాశాఖ కీలక ఆదేశాలు జారీ. మీరు చూసుకోవచ్చు, telangana లో పాఠ్య పుస్తకాలు వెనక్కి తీసుకోవాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. బుధవారం పాఠశాలలో 1 నుంచి 10వ తరగతి విద్యార్థులకు అధికారులు పాఠ్య పుస్తకాలు, వర్క్ బుక్లు పంపిణీ చేశారు. విద్యాశాఖ వీటిలో ముందు మాట మార్చకుండా ముద్రించింది. ఇది వివాదాస్పదం కావడంతో వాటిని వెనక్కి తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. సో చూసారు కదా, విద్యార్థులకు ఇచ్చిన బుక్స్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్స్ కావచ్చు, నోట్ బుక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వర్క్ బుక్లు కావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ వెనక్కి అయితే తీసేసుకుంటున్నారన్నమాట విద్యార్థుల దగ్గర నుంచి. ఇవన్నీ తీసేసుకొని మళ్ళీ దీనికి సంబంధించి రీప్రింట్ అయితే చేసి, ఆ రీప్రింట్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ బుక్స్ అయితే తీసుకొచ్చి మళ్ళీ పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది గమనించాలన్నమాట ప్రతి ఒక్కరూ కూడా. సో ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఇచ్చేసిన తర్వాత మనకు మ్యాక్సిమం 10 డేస్ పట్టే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మళ్ళీ 10 డేస్ వరకు కూడా పుస్తకాలు అయితే ఉండవు. సో ఇది గమనించండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.